ప్రైస్తులవా దేవునికి మహిమ గాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దనము రండి కలిసి ధ్యానించుకుందాం లుఖ వార్త ఎనిమిదవ అధ్యాయము యాభైవ వచ్చినము భయపడవద్దు నమ్మిక మాత్రము ఉంచుము ప్రియమైన దేవుని బిడ్డారా మన దైనందిన జీవితంలో ప్రతిరోజు భయం ఎల్లప్పుడు మనల్ని వెంటాడుతుంది భయం అనేది అనుమానము అవిశ్వాసం వలన వస్తుంది ఈ చీకటి ప్రపంచంలో ఒక్క అడుగు ముందుకు వేయాలన్నా భయమే ఊపిరి తీసుకోవాలన్నా కూడా భయంతోనే మరి వ్యక్తిగత జీవితం గురించి మరియు కుటుంబం గురించి భవిష్యత్తుని గురించి ఇంకా చెప్పుకొని పోవాలంటే క్షణ క్షణం భయం మనల్ని వెంటాడుతూ ఉంటుంది కానీ సమస్య ఏంటంటే మనము ఈ భయం గురించి ఏమీ చేయలేము ఈ భయం మన సంతోషాన్ని మన సమాధానాన్ని మన అమూల్యమైన సమయంలో మృంగివేస్తుంది వాక్యంలో గమనిస్తే సమాజ మంది అధికారి యాయూరు తన కుమార్తె వార్త విని భయముతో బాధతో ఏసయ్య వైపు చూస్తున్నాడు అప్పుడు ఏసయ్య కరుణతో ఆయన వైపు చూస్తూ భయపడవద్దు నమ్మిక మాత్రం ఉంచుము అని ఓదార్చి ధైర్యపరిచాడు ఆ బిడ్డను మరణం నుండి లేపాడు ఈరోజు మనల్ని కూడా ఏ పరిస్థితిలో ఉన్ననో ఆ పరిస్థితుల్లో నుండి లేపగల సమర్థుడు మన జీవం గల దేవుడు యశు క్రీస్తు ఆయనపై నమ్మక వహించి నిన్ను స్వస్థపరచుటకు విడిపించుటకు మరియు పరమునకు నడిపించుటకు ఆయన జీవంగల దేవుడు సమర్థుడు నీ కొరకు నిలిచి ఉన్నాడని రూడిగా నమ్మాలి ఈరోజు నుండి మన భయాందోళన విడిచి దేవుని వైపు నమ్మకం మంచి సంతోషంగా జీవితాన్ని ముందుకు కొనసాగితాం కృప కృపదేవుడు మనం అందరికీ అనుభవించేలాగున్నా రండి కలిసి ప్రార్థన చేసుకుందాం ప్రార్థన మహాపరిశుద్ధమైన శ్రేష్టమైన వాగ్దానికి మీకు ఎంతో స్తోత్రం చేస్తున్నాయా భయపడవద్దు నమ్మిక మాత్రం ఉంచుము అని అలనాడు యాయులు ప్రవాహతో సెలవించినారయ్యా ఈరోజు ప్రార్థనలో ఏకీవించిన ప్రతి ఒక్కరితో మీరు సెలవిస్తున్నారు ఆజ్ఞాపిస్తున్నారు భయపడవద్దు అంటున్నారు దేవా ఈరోజు భయముతో కుముదలతో బలహీనతతో అధైర్యంతో ప్రవాహ ఎంతరైతే ప్రార్థనలో ఏకీవించినారో ప్రతి ఒక్కరిని తాకమని వేడుకు ప్రతి హృదయాన్ని ధైర్యపరచమని వేడుకు వారు ఎట్టి పరిస్థితుల్లో నుండి తండ్రి ఆ పరిస్థితిలో నుండి వారిని లేవనెత్తి సజీవ సాక్షులుగా ప్రభా వారి సమస్యల నుండి తండ్రి వారిని విడుదల చేయమని వేడుకొంచడం ప్రభా మీకెంతో స్తోత్రం చెల్లిస్తూ సమయం అంతా మీకే మహిమానత ప్రభావములు సమర్పిస్తూ జీవితకాలమంతా నీకు సాక్షులుగా ధైర్యంతో నిత్య చేరు వరకు నీ బిడ్డలను బలపరచమని ఏ సుక్రీస్తు నామంలో వేడి ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమెన్ దేవుడు మిమ్మల్ని దీవించిన దాకా ప్రేమతో సంగకాపరి వెళ్ళిపోయి తెలుసు వారు సంగతి